Excuse me. Hello, excuse.
చెప్పండి.
ఐకియా కంపెనీకి ఎలా వెళ్ళాలి?
ఐకియా ఇంకెవ్వరు లేరు ఇక్కడ, నన్నే అడుగుతున్నావు. కంపెనీ ఎలా పోవాలి?
చుట్టుపక్కల అందరూ బిజీగా ఉండేవారు, అందరూ అతుక్కున్నారు ఒకరితో ఒకరు.
ఆ,
ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, లేకపోతే ఒక ఆంటీ ఒక అంకుల్, లేదా ఒక ఆంటీ ఒక అబ్బాయి, అతుక్కున్నారు అందరూ. ఇక నీ అమ్మాయి ఈ పార్కులో ఒక్క అమ్మాయి ఖాళీగా లేదు, ఒక ఆంటీ ఖాళీ లేదు, ఆఖరికి ముసలిది కూడా ఖాళీ లేరని. సర్లే దేనికి లేదు, ఎన్నిటి కోసం నేను ఇప్పుడు ఐక్య కంపెనీకి అర్జెంట్ పోవాలి, ఎలా చెప్పు.
ఆ. ఎట్లా పోవాలి? ఇగో ఇట్లా వెళ్ళాలి, అక్కడ ఒక స్టెప్ ఎక్కాలి.
ఆ,
అలా అక్కడ కొంచెం గుంట ఉంది, ఆ గుంటలోకి దిగాలి.
ఆ,
మళ్ళా గుంట లోపల స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ లోకి దిగాలి.
ఆ, ఆ,
దిగి మళ్ళీ ఆ పైకి ఎక్కాలి.
ఆ,
పోవాలి.
ఆ.
అక్కడికి వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్ ఉంటది.
ఐక్య కంపెనీ ఐక్య ఐక్య వస్తా ఐక్య.
ఆ అప్పుడు అక్కడ ఐకియా ఉంటది.
ఇప్పుడు ఇక్కడ పోయి ఇక్కడ దూకి అక్కడ ఎగిరి ఇక్కడ పెట్టి తర్వాత అక్కడ కిందకు పోయి పైకి లేచి ఎట్ట పోయి ఎట్ట తిరిగి.
ఆ లేదు లేదు, అక్కడ గుంట ఉంది ఇంకా. అక్కడ ఇంకా మళ్ళీ గుంట ఉంది, గుంటలో మళ్ళీ దిగాలి, స్టెప్స్ ఉంటాయి.
గుంటలో గుంటరా?
ఆ గుంటలో గుంట ఉంది, అందులో స్టెప్స్ ఉంటాయి.
ఆ, అంటే నాకు బాగా నాకు పెద్ద పెద్ద గుంటలు కావాలి, బాగా గజ గుంటలు కావాలి. నీలాంటి గుంటలు అయితే వద్దులే కాస్త, సరేనా?
ఆడ చిన్న చిన్నగానే ఉంటాయి గుంటలు, పెద్ద పెద్దగా ఉండవు.
ఆ, ఆ, నాకు కొద్దిగా పెద్ద పెద్ద కావాలి.
పెద్ద గుంటలు దొరకవు అక్కడ, చిన్న గుంటలే దొరుకుతాయి, చిన్న చిన్న గుంటలే ఉంటాయి అక్కడ.
దానికోసం పోతాను అక్కడికి. అంటే పెద్ద పెద్ద గుంటలు ఉండవా? ఆ గుంటలోకి పడ్డా, ఆ గుంటలోకి ఎవరిని పోయినా అవతల మనిషికి యువతల మనిషికి కనపడకూడదు ఏమి.
ఆ పెద్ద పెద్ద. ఉమ్. లేదు లేదు, అక్కడ చిన్న చిన్న గుంటలు దాటుకున్న తర్వాతనే అప్పుడు పెద్ద గుంటలు కనపడతాయి.
ఆ,
ముందు చిన్న గుంటలు దాటాలి.
చిన్న చిన్న గుంటలు దాటాలా?
అవును.
సరే దాటేస్తాం. దాటేసిన తర్వాత ఆ పెద్ద గుంటలో పోతే ఆ పెద్ద గుంటలోకి ఒక ఇద్దరినైనా సరే తోడిపోతే కనపడకూడదు ఇంకెవరు.
ఉమ్.
ఆ పెద్ద పెద్ద బండ్లన్నీ ఎత్తకపోయి అక్కడ పెట్టి.
దేవుడా, ఈడెక్కడ తగిలిండారా బాబు నాకు. నేను అడ్రస్ చెప్తుంటే నువ్వు ఏంటో గుంటలు గుంటలు అంటావు.
సరే నువ్వు ఎక్కడ పోవాలి ఇప్పుడు? ఐక్యకేనా?
నేను ఐకేకే పోతా.
సరే బాగా ఇద్దరం పోదాం కలిసి రా, ఏముందా?
ఎట్లా పోవాలి ఐకేకి? నువ్వు నా హ్యాండ్ పట్టుకుంటావేంటి?
ఆ, ఆ, సరే సరే
నువ్వు నాడు, నీ వెనకాల నేను వస్తా.
సరే, ఒక మాట ఒక మాట ఒక మాట ఒక నిమిషం.
ఆ, చెప్పు.
ఇప్పుడు ఐక్యలో పెద్ద పెద్ద వస్తువులు అంటే ఐక్యలో పెద్ద పెద్ద బండ్లు ఉంటావా?
పెద్ద పెద్ద బండ్లు ఇవి ఉండవు.
ఆ, నాకు ఫ్రెష్ ఫ్రెష్ బండ్లు కావాలా?
ఆడ టీవీలు, టేబుల్స్, Electrical items.
ఆ, ఆ.